సర్టిఫికెట్ తీసుకుంటాడు, సర్టిఫై చేస్తాడు, చట్టం వస్తుంది అంటే పట్టా వస్తుంది వాడి పేరుతో. వాడు మళ్ళీ పావెకరం పావెకరం పది గుంటలు పది గుంటలు ఐదు గుంటలు యాభై గజాలు ఇంకోటి అమ్ముతాడు. ఈ అమాయకుడు కొనుక్కుంటాడు కష్టం పెట్టి, వీడు ఇల్లు కట్టు ఇల్లు కట్టుకుంటాడు. తహసీల్దార్ పర్మిషన్ ఇస్తాడు, ఆర్డీఓ సర్టిఫికెట్ ఇస్తాడు, కలెక్టర్ శాంక్షన్ ఇస్తాడు, అంతా అయిపోతుంది. ఆ మధ్యలో లాభం పొందిన వాడు కోటి రూపాయలు వేసుకుని వాడు వెళ్ళిపోతాడు. ఇప్పుడు హైడ్రా వచ్చి బుల్డోజర్ కూలగొడుతుంది ఇల్లు. ఇట్లాంటి ఒప్పుకుంటామా? నువ్వు అది కూలగొట్టే ముందు దానికి సర్టిఫికెట్ ఇచ్చిన తహసీల్దార్ని ఒక్కడిని తీసేసావు ఇప్పటికి. దానికి సర్టిఫికెట్ ఇచ్చిన కలెక్టర్ని ఎందుకు ఇచ్చావు ఈ దొంగ సర్టిఫికెట్, నువ్వు ఎందుకు పట్టా ఇచ్చావు అని చెప్పి ఒక్కడిని తీసేశారా? తీసేయాలి. కష్టం పెట్టి కొనుక్కున్నవాడు తన కష్టార్జితం పెట్టి ఐదు లక్షలు పది లక్షలు ఇచ్చి ఆ ప్లాట్ కొనుక్కుని మోసపోయిన వాడు ఉంటే వాడికి నష్టపరిహారం ఇవ్వాలి ప్రభుత్వం. నువ్వు పెద్దవాడు ఉంటాడు, సీనియర్ యాక్టర్ నాగార్జున ఉన్నాడు, అక్రమంగా సంపాదించాడు, కట్టాడు అన్నారు, కూలగొట్టు. ఇంకోడు వంద కోట్లు ఐదు వందల కోట్లు ఉన్నాడు, కూలగొట్టు, అభ్యంతరం లేదు, నీ కూలగొట్టు చేత నేను కూడా పక్కన ఉంటా. కానీ ఒక పేదవాడు, ఒక చిరుద్యోగి, ఒక మధ్యతరగతి వాడు, ఇట్లాంటి వాడు జోలికి పోతే ఎట్లా ఒప్పుకోకూడదు. అంటే ప్రభుత్వాలు ఏ రకంగా ప్రజల కోసం ఆలోచించాలి, ప్రజల కోసం ఆలోచించినట్టుగా చేసిన తర్వాత ఎట్లా పొరపాట్లు చేస్తున్నాయి గమనించాలి. ఇప్పుడు మూసీ ప్రక్షాళన అంటున్నారు. మూసీ పదిహేను వేల కుటుంబాలు మూసీలో ఉన్నాయి. ఎవరు ఇచ్చారు ఆ పట్టాలన్నీ? వాడు ఎలక్ట్రి ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఇచ్చారు, వాడు పట్టా ఇచ్చారు, పన్ను వసూలు చేస్తున్నారు, బిల్డింగ్ పర్మిషన్ ఇచ్చారు, పక్కా బిల్డింగ్ కట్టుకున్నారు, ఇదంతా అయిపోయింది. ఎవరు పర్మిషన్ లేకుండా జరిగింది అదంతా? ఆ పర్మిషన్ ఇచ్చిన ఆఫీసర్లు ఎవరు? పర్మిషన్ ఇచ్చిన గవర్నమెంట్లు ఎవరు? గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, తెలుగుదేశం ఉంది, టీఆర్ఎస్ ఉంది, ఇంకా ఈ పార్టీలన్నీ పరిపాలించినాయి. వీళ్ళందరి గవర్నమెంట్లోనే ఈ డెబ్బై ఏళ్ళలోనే ఇవన్నీ కట్టింది. డెబ్బై ఏళ్ల చరిత్రలో మూసి పదిహేను వేల కుటుంబాలు వచ్చినాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మొత్తం ఖాళీ చేస్తా అంటాడు. ఖాళీ చేయి కాదనట్లేదు, సుందరంగా ఉండాల్సిందే హైదరాబాద్ నగరం. సుందరం అంటే ఏంటి? భారతదేశం భారతదేశం అంటే ఏంటి? భారతదేశం భారతదేశం అంటే హిమాలయ పర్వతాలు, లేకపోతే రాజస్థాన్ ఎడార్లు, మధ్యప్రదేశ్ అడవులు కాదు భారతదేశం అంటే. భారతదేశం అంటే నూట నలభై కోట్ల మంది జనం. ఆ జనాన్ని చంపేసిన తర్వాత నీ అందమైన మూసి ఏం చేస్తుంది, అందమైన అడవి ఏం చేస్తుంది? ఇట్లాంటి సమస్యలన్నీ గవర్నమెంట్ ఉంది కాబట్టి గవర్నమెంట్ గురించి చెప్పే మాట, ఏ పార్టీ గురించి చెప్పట్లేదు. ఎందుకు చెప్తున్నా అంటే కమ్యూనిస్ట్ ఎజెండా గురించి చెప్పాను. ఇట్లాంటిది వచ్చినప్పుడే ఓటున్నా లేకపోయినా, గెలిచినా గెలవకపోయినా, ఎమ్మెల్యే అయినా కాకపోయినా, ఇట్లాంటి కష్టం వచ్చినప్పుడు, కన్నీళ్లు వచ్చినప్పుడు పేదవాడు అండ నిలిచేది ఆ ఎర్ర జెండా, ఆ కమ్యూనిస్టులు. అందుకోసం చెప్పేది, ఏ పార్టీ విమర్శించడం కోసం కాదు. ఈ కష్టం వచ్చి నిలబడి మాట్లాడేది వీళ్ళు. కొన్ని పార్టీలు ఉంటాయి, వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్న మాట్లాడతారు, అధికారం వచ్చినప్పుడు మళ్ళీ అదే చేస్తారు, అట్లాంటిదే చేస్తారు మరి వాళ్ళు.
అట్లా కాకుండా కమ్యూనిస్ట్ సిద్ధాంతం ఎక్కడున్నా సరే, ఎక్కడున్నా, బెంగాల్లో వచ్చినా, కేరళలో వచ్చినా, చైనాలో వచ్చినా, వియత్నాంలో వచ్చినా, ఇప్పుడు నేను చెప్పిన మాటలేదు, ఉచిత వైద్యం కావచ్చు, భూమి కావచ్చు, ఉద్యోగం కావచ్చు, సామాజిక న్యాయం కావచ్చు, ప్రతి ఎర్ర జెండా రాజ్యంలో అమలు చేసి చూపించేదే ఎర్ర జెండా సిద్ధాంతం, మార్క్సిస్ట్ సిద్ధాంతం, అంబేద్కర్ సిద్ధాంతం. కాబట్టి ఈ రకమైన దృష్టితో ఉంటాం. కాబట్టి తాత్కాలికంగా వచ్చే పదవుల కోసము, తాత్కాలికంగా వచ్చే డబ్బు కోసము ఆశించకుండా సుదీర్ఘకాలం ఒక సుందర స్వప్నం, వసుదైక కుటుంబం అంటే ప్రపంచం అంతా ఒక కుటుంబంలాగా, అన్నదమ్ముల్లాగా బతకగలిగే ఒక ఒక గొప్ప సమాజాన్ని నిర్మించే కళ, ఆ స్వప్నం సాధించే దానికోసం ఒక గొప్ప ఆశయంతో ఉన్నాం. కాబట్టి కమ్యూనిస్టులు పిచ్చోళ్ళలా కనపడతారు అందరికీ. ఎర్ర జెండా చివరిదాకా చచ్చిపోయిందాకా ఏమి లేకపోయినా సరే ఆ జెండా కప్పుకుని చచ్చిపోతే చాలు అనుకుంటారు. అందుకే ఒక కవి చాలా గొప్పగా చెప్పాడు ఒక పాటలో, నాకు పాట పాట రాదు కానీ, ఒక్క రోజైనా ఒక్క క్షణమైనా కమ్యూనిస్టుగా జీవించు నేస్తమా, దాని గొప్పతనం ఏంటో అర్థమవుతుంది నీకు మిత్రమా అనే పాట ఉంటుంది. అది కమ్యూనిస్టుల గొప్పతనం అంటే. అలా జీవించడమే మాకు ఇష్టం, అలా చావడమే మాకు ఇష్టం, ఆ జెండాయే మాకు ఇష్టం. అదే మా సోదరుడు సీను చివరి దాకా పాటించిన ధర్మం, అది మేము కూడా పాటిస్తాం. ఆ రకంగా ముందుకెళ్తాం. రాబోయే కాలంలో ఏ పార్టీ గవర్నమెంట్ వచ్చినా, ఇంకొక పార్టీ దిగిపోయినా, ఇంకొక పార్టీ కొత్తగా వచ్చినా వాళ్ళు చెప్పింది అమలు చేయాలని కోరుతాం. చెప్పింది అమలు చేయకపోతే బొడ్లో చేసి నిలేస్తాం. ఆ రకంగా ముందుకు సాగేదే కమ్యూనిస్ట్ ఉద్యమం. ఆ రకమైన స్ఫూర్తిని, పోరాట బాటను కొనసాగిస్తాం సీఎం సాక్షిగా అని చెప్తూ మరొకసారి కాబట్టి సీఎం నా హృదయపూర్వకమైన జోహార్లు తెలియజేస్తాను. ఈ సందర్భంగా మిత్రులు చెప్పారు, సుగుణ గారు, ఆమె కూడా బాధితుల్లో పనిచేసిన మహిళా కామ్రేడ్, చాలా ఆదర్శంగా భర్తకు సహకరించింది. ప్రతి పురుషుడు వెనక, ఇది కొత్త మాట ఏం కాదు, ప్రతి పురుషుడి విజయం వెనక ఒక స్త్రీ ఉంటుంది అని. అదేవిధంగా బొట్ల సీని యొక్క త్యాగం వెనక, ఆయన పట్టుదల వెనక, ఆయన పనిచేసిన తీరు వెనక సుగుణ గారి ప్రోత్సాహం ఉంది, ఆమె పాత్ర ఉంది. అందుకే ఆమె ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను వారి కుటుంబానికి, అట్లాగే డాక్టర్ సంతోష్, ఇంకా వారి కూతురు, వాళ్ళందరూ కూడా నా సంతాపాన్ని తెలియజేస్తూ సెలవు పెద్దల నమస్కారం. జోహార్ కామ్రేడ్ బొట్ల సీను.